Hello friends, welcome to S S trendy sarees అండి. టుడేస్ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ dola silk sarees అయితే వస్తాయి. మనకి ఈ విధంగా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తాయండి. ఈ విధంగా మనకు బ్లాక్ కలర్లో బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా జకార్డ్ అయితే వచ్చేస్తుందండి. పట్టు బార్డర్ లాగా అయితే వచ్చేస్తుంది. సాఫ్ట్ అయితే వస్తుందండి. ప్యూర్ dola silk అయితే వస్తుంది. ఈ విధంగా మనకు ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది శారీలో. టూ సైడ్స్ ఇలాగా మనకు బార్డర్స్ అయితే వస్తాయి. చాలా సూపర్బ్ అయితే ఉన్నాయి శారీస్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మనకు బ్లాక్ కలర్లో స్మాల్ ఫ్లవర్ డిజైన్ లాగా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇలాగా బార్డర్స్ అయితే కంటిన్యూ వస్తాయి. చాలా సూపర్బ్ అయితే ఉన్నాయండి. అండ్ మనకు చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి. శారీ వచ్చేసి మనకు ఓవరాల్ ఇలా అయితే ఉంటుంది. మనకు ఆఫీస్ వేర్గా అండ్ ఫంక్షన్ వేర్గా చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది. శారీ వేర్ చేశాక మనకు లుక్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. సూపర్బ్ ఉంటుంది శారీ. శారీ ప్రైస్ వచ్చేసి only five hundred and twenty, all over India free shipping అండి. ఐదు వందల ఇరవై రూపాయలు, all over India free shipping. ఈ విధంగా మనకు సేమ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తాయి శారీస్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అయితే మెసేజ్ అయితే చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మన దగ్గర. గూగుల్ పే are PhonePe ద్వారా అమౌంట్ ముందే అయితే పే చేసి బుక్ చేసుకోవాలి. విలేజ్ అయితే పోస్ట్లో పంపిస్తామండి. అండ్ సిటీ టౌన్ అయితే డిటీడీసీ కొరియర్ అయితే చేస్తాము. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది శారీ. ఓన్లీ ఐదు వందల ఇరవై రూపాయలు, all over India free shipping. Video నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.